Hi friends, welcome to our channel. ప్రత్యేక హోదాకు అవకాశం లేదని, అది ముగిసిన అధ్యాయమేనని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు వ్యాఖ్యానించాడు. హోదా అవకాశం ఉంటే ఇవ్వలేమా అని ప్రశ్నించాడు. ఇన్ని ఇచ్చాం కదా, ఆ అపవాదు ఎందుకు పడతామనుకున్నారు? ఇదే మాట మోదీ చెప్తే ఒప్పుకుంటారా అని ప్రశ్నించాడు. ఏపీకి హోదాకు మించిన ఆదా లభించిందని, అభివృద్ధిలో దూసుకెళ్తుందని, ఉద్యమాలు చేయండని, తప్పులేదని, కానీ అభివృద్ధిని అడ్డుకోవద్దని సూచించారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలను చెడగొట్టొద్దని, తప్పుడు ఉద్దేశాలు ఆపాదించొద్దని, ఆందోళనలు మొదలుపెట్టకముందే ఏపీకి ఎంతో చేశామని మరోసారి ఆయన స్పష్టం చేశాడు. ట్విట్టింగే కాదు డూయింగ్ కూడా ఉండాలని, అంచెలంచెలుగా ఎదగాలని, నలభై ఏళ్లు కష్టపడితే ఈ స్థితికి వచ్చామని, ఓపిక పట్టండి, ఎదగండి అంటూ జనసేన అధ్యక్షుడు pawan kalyan కు venkaiah naidu హితవు పలికాడు. ఒకవేళ ఏపీ రాష్ట్రంలో టీడీపీ బీజేపీ విడిపోతే రాష్ట్రం ఆగమవ్వాల్సిందే తప్ప అభివృద్ధి చెందదని ఆయన మరోసారి గుర్తు చేశాడు. దీని మీద మీ కామెంట్ని కామెంట్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.